రేపు నెల డిసెంబర్ మూడో తారీఖున బెస్ట్ ప్రైజ్ పక్కన ఉన్నటువంటి చెరుకూరు కొబ్బరి తోటలో కార్తీక వన సమారాధన జరుగుతుంది. ఈ కార్తీక సమారాధనలో మన రియల్ ఎస్టేట్ సోదరులందరూ కూడా విచ్చేసి అటు కార్తీక వన భోజనాల్ని, ఇటు అదే తారీఖున మూడో తారీఖున మన రియల్ ఎస్టేట్ యూనియన్ ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్లో మీరు ఓటు వేయాలంటే రెండు వందల రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకుంటే మీకు ఓటు హక్కు ఇస్తాము. ఆ ఓటు హక్కును మీరు వినియోగించుకొని ఆ రోజున ఓటు వేసి చక్కగా భోజనం చేసి రిలాక్స్డ్గా మీరు మీ వ్యాపారానికి డెవలప్ చేసుకోవడానికి కూడా అక్కడ అనేక మంది సభ్యులు, సుమారుగా వెయ్యి మంది సభ్యులు మీకు కలుస్తారు. వారితో మీరు వ్యాపార విషయాలన్నీ కూడా మాట్లాడుకొని చక్కగా మీ వ్యాపార అభివృద్ధి కూడా తోడ్పాటు జరుగుతుంది. నేను ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఇమంది కన్నారావు నేను ఒకటో నెంబర్ గుర్తు మీద ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ తమ అమూల్యమైన ఓట్లను నాకు ఇమంది కన్నారావు ఒకటో నెంబర్ మీద ఆ రోజున మూడో తారీఖున ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. తమ అమూల్యమైన ఓటును వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.